నమస్తే మిత్రులారా, TSPSC నుంచి గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి ఒక Webnote అయితే విడుదల చేయడం అనేటువంటి జరిగింది. గతంలో గ్రూప్ ఫోర్త్ గురించి మనందరికీ తెలుసండి, జనరల్ ర్యాంకింగ్ లిస్ట్ అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటి జరిగింది. అయితే గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి వన్ is two అనేటువంటిది సెలక్షన్ లిస్ట్ అనేటువంటిది ఎప్పుడు వస్తుందా అని ఎదురు చూస్తున్నాం మనం అందరం కూడా. అయితే దీనికంటే ముందే Webnote అనేటువంటిది ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే ఈ వెబ్ నోట్లో మెయిన్గా ఏంటంటే గతంలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో హారిజెంటల్ అనేటువంటిది ఇంప్లిమెంటేషన్ చేయలేదు కాబట్టి breakup vacancies అనేటువంటిది మారడానికి అవకాశం ఉంది. కాబట్టి ఆ breakup vacancies అనేటువంటిది మారినాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి డీటెయిల్స్ అనేటువంటిది కూడా, అంటే ఓసీలో ఎంత, B C A, B C, D, S C, S T, అదేవిధంగా కామన్గా ఈడబ్ల్యూఎస్, ఇవన్నీ కూడా ఏ రకంగా breakup vacancies అనేటువంటిది ఉన్నాయి అనేటువంటిది వెబ్సైట్లో పెట్టడం అనేటువంటిది జరిగింది. అంటే మెయిన్గా ఏంది, ఇంతకుముందేమో హారిజెంటల్ లేకుండే, అంటే గత నోటిఫికేషన్లో మనకు ఉన్నప్పుడు దాంట్లో ఉమెన్స్కు సపరేట్గా పోస్టులు చూపించడం అనేటువంటి జరిగింది. ఇప్పుడు సపరేట్గా పోస్టులు చూపించాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి హారిజెంటల్ ఆధారంగా ఇప్పుడు breakup vacancies అనేటువంటిది చేంజ్ అయ్యాయి. కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కండిషన్స్ ఏవైతే ఉన్నాయో అవే ఉంటాయి. ఓన్లీ breakup vacancies అనేటువంటిది రివైజ్డ్ చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మొత్తం కూడా వెబ్సైట్లో ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి అవన్నీ కూడా చెక్ చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది. అంటే వాస్తవంగా దీని తర్వాత మనకు వన్ is two అనేటువంటిది లిస్ట్ వాళ్ళు ఇవ్వడం అనేటువంటి జరుగుతుంది. తర్వాత సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. తర్వాత మనకు వెబ్ ఆప్షను, తర్వాత మనకు పోస్టింగ్, ఈ రకంగా ప్రాసెస్ అయితే ఉంటుంది. సో గ్రూప్ ఫోర్త్కు సంబంధించినటువంటి breakup వేకెన్సీస్లో కొద్దిగా మార్పులు చేర్పులు అనేటువంటిది జరిగినాయి. కాబట్టి వాటిని చెక్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, ఎప్పటికప్పుడు ఎలాంటి అప్డేట్స్ ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, అదేవిధంగా టెట్కు అదేవిధంగా డిఎస్సికి ప్రిపేర్ అవుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మనకు ప్రతిరోజు క్లాసులు చెప్పడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి వాటిని చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఎనీహౌ మిత్రులారా, లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.